నిర్మల్ జిల్లా బైన్సా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోన్స్లే నారాయణరావు పటేల్ కార్యకర్తల ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో మాట్లాడారు క్షేత్రస్థాయిలో పథకాల అమలు పరిశీలనకే జనహిత పాదయాత్ర మూడు నాలుగవ తేదీల్లో కానాపూర్ మండలంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నటరాజన్ మీనాక్షి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ల పర్యటన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు ముదొల్ నియోజకవర్గంలోని మార్కెట్ కమిటీ చైర్మన్లు మాజీ చైర్మన్లు ఆత్మ కమిటీ చైర్మన్లు మాజీ చైర్మన్లు మాజీ డెపిటీసీలు మాజీ ఎంపీపీలు ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు మాజీ కౌన్సిలర్లు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్ఎస్యుఏ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మండలాల అధ్యక్షులు ఎస్సీసెల్ అధ్యక్షులు బీసీసెల్ అధ్యక్షులు సెల్ అధ్యక్షులు మహిళా సంఘ అధ్యక్షులు ఎస్సీ అధ్యక్షులు మైనారిటీ సెల్ మహిళా సంఘ అధ్యక్షులు ఎస్టీ సెల్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు గత ఎన్నికల్లో సోనియా గాంధీ నాయకత్వంలో పథకాలు అనౌన్స్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఆధ్వర్యంలో బట్టి విక్రమర్ గారి ఆధ్వర్యంలో మరి మనకు నూతనంగా మీనాక్షి నటరాజన్ గారు మన ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో మన ఇచ్చిన కార్యక్రమాలన్నీ శ్రీ బస్సు ఉచిత ఎలక్ట్రిసిటీ ఆరోగ్యశ్రీ రుణమాఫీ రైతు భరోసా గ్యాస్ సిలిండరు ఉన్న పథకాలన్నీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా అయితే అమలు అవుతున్నాయి ఏదో అయితే అమలు చేస్తున్నారు అది పరిశీలించడానికి దీన్ని పరిధి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది కార్యక్రమాలు మొత్తం ఒక వారం రోజులు తెలంగాణలో ఉమ్మడి జిల్లాలో పర్యటన ఖరారు చేశారు దాంట్లో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మన నిర్మల్ జిల్లాలో మూడు నాలుగు తేదీల్లో ఖానాపూర్ మండలంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన కార్యదర్శులు మన డిసిసి అధ్యక్షులు అంతేకాకుండా ఉదోజ్ ప్రాంతం నుంచి నిర్మల్ డివిజన్ నుంచి మండల పార్టీ అధ్యక్షులు అనుబంధ సంఘ అధ్యక్షులు మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆత్మ కమిటీ చైర్మన్లు అదేవిధంగా మాజీ ఎన్పిటీసీలు మాజీ ఎంపీలు సింగల్ విండో సింగల్ విండో చైర్మన్లు ఆత్మా డైరెక్టర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కాంగ్రెస్ పార్టీకి అభిమానించే ప్రతి ఒక్కరు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జు మండల యూత్ కాంగ్రెస్ ఇన్చార్జు సేవాదల్ నియోజకవర్గ ఇన్చార్జ్ మండల నాయకులు యూత్ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు మహిళా అధ్యక్షులు అనుబంధ సంఘ అధ్యక్షులు అందరూ ఏదైతే బహిరంగ సభ మూడు గంటలకు అక్కడ నాలుగో తేదీలో నిర్వహించబడుతుంది ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన ఇన్ఛార్జ్ సెక్రటరీ రామ్ గోపాల్ గారు ఆదేశానుసారం బీసీసీ ప్రెసిడెంట్ ఆదేశానుసారం పిసిసి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం అందిస్తూ తప్పకుండా అందరూ రావాలని మీరు కోరుతూ జై హింద్ జై కాంగ్రెస్ జై తెలంగాణ